నమస్తే, welcome to NETI SURYA NEWS. ఈనాటి వార్తా విశేషాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. పట్టాదారు పాసు పుస్తకం కొరకు రైతు నుంచి డిప్యూటీ తహసీల్దార్ భరణిబాబు ఇరవై వేలు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. డిప్యూటీ తహసీల్దార్ భరణిబాబును కార్యాలయంలో అధికారులు విచారించారు.
దండిపేట జెడ్లు. దాన్ని కేఫామ్ అప్లై చేసుకోవడానికి రెండు వేల ఇరవై రెండు ఆరో నెల పదో తారీఖున అప్లై చేశాము. భరణి బాబు గారు, ఈటీ భరణి బాబు గారు యాభై వేలు లంచం అడిగారు. ఆ రోజు ఇవ్వలేకపోయాము. మళ్ళీ గత సంవత్సరంలో మళ్ళీ కదిలిస్తే డబ్బులు ఇస్తే కానీ చేయను అన్నాడు. మొన్న మూడు రోజుల కింద జరగడం అయింది. మూడు రోజుల కింద మళ్ళీ కలవటం అయింది. భరణి బాబు గారిని యాభై వేలు ఇస్తే చేద్దామన్నా, చేసేద్దాం పట్టుకురా అన్నాడు. యాభై వేలు లేవు సార్ నా దగ్గర, ప్రజెంట్ ఒక ఇరవై వేలు ఇస్తానంటే లేదు ఒక యాభై వేలు ఇమ్మన్నాడు. యాభై వేలు ఇమ్మంటే ఏసీబీ అధికారులను మేము కలవటం జరిగింది. దాని మీద ఈరోజు ఆ యాభై వేల్లో ఒక ఇరవై వేలు భరణి బాబు గారికి ఇవ్వటం జరిగింది.
ప్రాసెస్ అయితే నెక్స్ట్ ఎల్ ఫామ్ వస్తే ఇంక రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పాస్ పుస్తకాలు వస్తాయి కాబట్టి దాని కింద వీళ్ళు కే ఫామ్ కింద వీళ్ళు అప్లై చేసుకున్నారు. ఈ చేసుకున్న క్రమంలో ఈ కే ఫామ్ ఆ ప్రాసెస్ ఫైల్ ప్రాసెస్ అయ్యి మళ్ళీ వాళ్ళకి ఎల్ అంటే అప్రూవ్ అయ్యేంత వరకు అది ప్రాసెస్ చేస్తారని చెప్పేసి మన భరణిబాబు, బీరవెల్లి భరణిబాబు ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నారు చర్ల మండలంలో. ఆయన ఒక గతంలో ఈయన ఇన్ఛార్జ్ తహసీల్దార్గా కూడా ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఈయన ఫైల్ ప్రాసెస్ చేస్తానని చెప్పేసి అప్లై చేసుకున్నాడు. అయితే ఆయన గతంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్గా ఉన్నప్పుడే ఈ ఫైల్ ప్రాసెస్ చేస్తానని ప్రామిస్ చేశాడు. మళ్ళా మొన్న వెళ్ళి కలిస్తే ఒక ఫిఫ్టీ థౌసండ్ ఇస్తేనే ఆ ఫైల్ ఫర్దర్ నేను మూవ్మెంట్ చేస్తానని చెప్పేసి మళ్ళీ అతన్ని ప్రలోభ పెట్టేస్తే మళ్ళీ అతను డబ్బులు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ వారి నుంచి కలవడం జరిగింది. మేము ఇమీడియట్గా మా టీం వచ్చేసి ఫర్దర్ ఆ రికార్డింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా చేశాము. దాంట్లో అతను లంచం డిమాండ్ చేసినట్టుగా క్లియర్గా ఉంది. తర్వాత ఈ రోజు మళ్ళా అతను యాభై వేలు అడిగిన అమౌంట్లో ఈ రోజు పేమెంట్ ఇవ్వడం కోసం అతను ఒక ట్వంటీ థౌసండ్ ఇస్తుండగా ఏసీబీ వారు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు పంచుల సమక్షంలో. ఇది ఏసీబీ సైంటిఫిక్ ఎవిడెన్స్ కోసం కలర్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కలర్ టెస్ట్లో కూడా క్లియర్ పింక్ కలర్ వచ్చింది. అది కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రూవ్ అవుతుంది. ఇంకోటి మేము మీ పబ్లిక్ అని అందరికీ మేము విజ్ఞప్తి చేసేది అంటే ఏసీబీ ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది. ఏసీబీ చాలా యాక్టివ్గా ఉంది. ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారి అయినా చట్టబద్ధంగా వాళ్ళు చేయవలసిన పనికి వాళ్ళు చేయకుండా మిమ్మల్ని లంచం కనుక డిమాండ్ చేస్తే మా toll free number one zero six four Once again I'm telling one zero six four ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే twenty four by seven any time మేము ఫోన్ కాల్ అటెండ్ అవుతాము. మేము ఖచ్చితంగా మీ రెస్క్యూకి వస్తాము. మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడతాయి. ఎవరికి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయము అవన్నీ. ఖచ్చితంగా మీరు ఈ నంబర్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎవరు కానీ ఏ ప్రభుత్వ అధికారి కానీ లంచం ఇవ్వద్దని మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరిని మిమ్మల్ని అడిగితే కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయమని చెప్తున్నాం. ఇది ఈ రీసెంట్ ఒక వన్ మంత్ లో ఇది ఫోర్త్ కేసు. భద్రాద్రి కొత్తగూడెంలో ఫోర్త్ కేసు ఏసీబీ ట్రాప్ చేసిందంటే this is the fourth case.
ఏది రెవెన్యూ డిపార్ట్మెంటా?
All departments Dasu, all departments. ఇంకొకటి ఈ ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ అక్యూజ్ ఎవరైతే బీరవెల్లి భరణి బాబు ఉన్నాడో ఇతను గతంలో కూడా ఏసీబీ ట్రాప్ అయ్యాడు.
బూర్గంపాడు.
బోర్గంపాడులో ఉన్నప్పుడు ఇసుక ట్రాక్టర్ వాళ్ళకి మేము మీరు ఇసుక తీసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి బ్రైబ్ తీసుకుంటూ ఆయన దొరికిపోయాడు.
ఉండండి.
ఆయనకి ఇది ఏసీబీ ట్రాప్ చేయడం ఇది రెండోసారి. అదొకటి నోట్ చేస్తాం.
ఎక్కడ ఇంతకుముందు ఎక్కడ దొరికారు సార్? బూర్గంపాడు.
బోర్గంపాడు
సార్, రెండోసారి పట్టిన దాని మీద ఏమైనా యాక్షన్ ఉంటుంది సార్? అంటే ఫస్ట్ టైం
ఖచ్చితంగా ఉంటుందిగా.
అంటే అటు అంత ఎదరే పోయినాయి.
ట్రయల్ చేసేటప్పుడు జడ్జి గారు కూడా ఆలోచిస్తారు కదా, గౌరవ జడ్జి గారు కూడా ఆలోచిస్తారు కదా.